చూడండి, ఈ పదాలు చదువుదాం. మామిడి కుదురు, ఏలూరు, పాలకూరు, చిగురుగుంట,
మామిడి కుదురు, ఏలూరు, పాలకూరు, చిగురుగుంట,
కృషిపురం, ఊటుకూరు, సాలూరు, గాజువాక.
కృషిపురం, ఊటుకూరు, సాలూరు, గాజువాక.
నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది గుంటూరు.
నాది గుంటూరు.
నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది గూడూరు.
నాది గూడూరు.
వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మనం ఈ ఊరి పేర్లు ఉన్నాయి కదా, ఇవి సేమ్ ఇలాగా మనం రాయాలన్నమాట. నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది మామిడి కుదురు.
నాది మామిడి కుదురు.
ఇక్కడ మామిడి కుదురు అని రాయాలి ఇప్పుడు. ఓకే. మాకే మాకు దీర్ఘమిస్తే మా, మాకే గుడిస్తే మీ,
మాకే గుడిస్తేమి,
డాకి గుడిస్తే డి,
కాకే గుడిస్తేడి,
కాకే కొమ్మిస్తే కు,
కాకే కొమ్మిస్తే కో,
దాకే కొమ్మిస్తే దు,
దాకే కొమ్మిస్తే దు,
రాకి కొమ్మిస్తే రు.
రాకే కొమ్మిస్తే రు.
మామిడి కుదురు.
మామిడి కుదురు.
నెక్స్ట్, నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది ఏలూరు.
నాది ఏలూరు.
ఏలూరు రాయాలి ఇప్పుడు ఇక్కడ. ఏ
ఏ
లాకే కొమ్ము దీర్ఘమిస్తే లు,
లాకే కొమ్మిస్తే లు,
రాకే కొమ్మిస్తే రు.
రాకే కొమ్మిస్తే రు.
ఏలూరు.
ఏలూరు.
నెక్స్ట్, నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది పాలకూరు.
నాది పాలకూరు.
పాకే దీర్ఘమిస్తే పా,
పాకే దీర్ఘమిస్తే పా, లా,
లా, కాకే కొమ్ము దీర్ఘమిస్తే కు,
కాకే కొమ్మిస్తే కు,
రాకి కొమ్మిస్తే రు.
రాకి కొమ్మిస్తే రు.
పాలకూరు.
పాలకూరు.
తర్వాత నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది చిగురుగుంట.
నాది చిగురుగుంట.
చిగురుగుంట రాయాలి ఇక్కడ ఇప్పుడు. చాకే గుడిస్తే చి,
చాకే గుడిస్తే చి,
గాకే కొమ్మిస్తే గు,
గాకే కొమ్మిస్తే గు,
రాకే కొమ్మిస్తే రు,
రాకే కొమ్మిస్తే రు,
గాకే కొమ్మిస్తే గు,
గాకే కొమ్మిస్తే గు,
గు పక్కన సున్నా పెడితే గుమ్,
గు పక్కన సున్నా పెడితే గం, ట,
ట, చిగురుగుంట.
చిగురుగుంట.
నెక్స్ట్, నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది కృషిపురం.
నాది కృషిపురం.
కృషిపురం రాయాలి ఇక్కడ. కాకే వృత్తమిస్తే కృ,
కాకే రక్తమిస్తే కురు,
షాకే గుడిస్తే షి,
శాకే
పాకే కొమ్మిస్తే పు,
పాకే కొమ్మిస్తే
రా పక్కన సున్నా పెడితే రం,
రాపక్కన
కృషిపురం.
కుటుంబం.
నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది ఊటుకూరు.
నాది ఊటికోరు.
ఊటుకూరు రాయాలి ఇక్కడ. ఊ
ఊ
టాకే కొమ్మిస్తే టు,
తాకే కొమ్మిస్తే
కాకే కొమ్ము దీర్ఘమిస్తే కు,
కాకే కొమ్మిస్తే
రాకే కొమ్మిస్తే రు,
రాకే కొమ్మిస్తే
ఊటుకూరు.
ఊటుకూరు.
నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది సాలూరు.
నాది సాలూరు.
సాకి దీర్ఘమిస్తే సా,
సాకే కొమ్మిస్తే
లాకి కొమ్ము దీర్ఘమిస్తే లు,
లాకే కొమ్మిస్తే
రాకి కొమ్మిస్తే రు,
రాకే కొమ్మిస్తే సాలూరు.
సాలూరు. నీది ఏ ఊరు?
నీది ఏ ఊరు?
నాది గాజువాక.
నాది గాజువాక.
గాకు దీర్ఘమిస్తే గా,
గాజువాక
జాకే కొమ్మిస్తే జూ,
జాకే కొమ్మిస్తే
వాకు దీర్ఘమిస్తే వా,
వాక దీర్ఘమిస్తే వా క
క, గాజువాక.
గాజువాక.